అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో అయితే రైతు భరోసాకి సంబంధించి తొలి విడత ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది అయితే రైతన్నలు అయితే ఎదురు చూస్తున్నారండి. ప్రభుత్వం మారినప్పటి నుండి రైతన్నలకైతే రైతన్నల ఖాతాలో అయితే డబ్బులు పడటం అయితే చాలా కష్టంగా మారిందండి. ఈ విషయం మీద రైతన్నలు అయితే మండిపడుతున్నారు. హామీ ఇస్తున్నారు కానీ ఆ హామీల ప్రకారం అయితే ఉండటం లేదనేసి ఈసారి అందరి అందరి అకౌంట్లో డబ్బులు జమ చేస్తామనేసి మన తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. ఈ రోజున వచ్చేసి నవంబర్ పద్నాలుగు తేదీన డబ్బులు ఎవరెవరికి వస్తున్నాయి అన్నది ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక అప్డేట్లోకి వెళ్తే యాసంగి పంట పెట్టుబడి సాయం కోసం డబ్బులు ఈ రోజున విడుదల చేస్తామనేది మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఎన్ని ఎకరాలు అంటే దాదాపు మనం చూసుకుంటే ఈ నవంబర్ పద్నాలుగు నెలలో ఎకరానికి వారీగా ఎకరాల వారీగా విడుదల చేస్తామనేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందనేసి చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి హామీలు ఇచ్చిన విధంగా మన తెలంగాణలో నాలుగు వేల ఐదు కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలో అయితే జమ అయితే చేస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. మరొక విధంగా చూసుకుంటే ఐదు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో ఇప్పుడు దాకా జమ చేయలేదనేసి ఇప్పటికీ చాలామంది రైతన్నులు అయితే ఇబ్బంది పడుతున్నారనేసి మనకు అప్డేట్లో అయితే తెలుస్తుందండి. ఎందుకంటే వానాకాలంకి సంబంధించిన డబ్బులు అలాగే యాసంగి పంటకి సంబంధించిన డబ్బులు కూడా ఒకేసారి ఇస్తారేమో అనుకుంటే ఇది కూడా చాలా లేట్ చేస్తున్నారనేసి మన రైతన్నలు అయితే ప్రభుత్వం మీద అయితే మండిపడటం అయితే జరుగుతుందండి. ఈ విషయం మీద అయితే మన రైతన్నలు అయితే చాలా బాధకి గురి అవుతున్నట్టయితే మనకు ఇక్కడ తెలుస్తుందండి. సో దానికి సంబంధించిన మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి, కేవలం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఉంది. ఇటు మన పెన్షన్దారులకు ఇవ్వాలా, రైతులకు ఇవ్వాలా, ఇటు జాబ్ చేసే వాళ్లకు ఇవ్వాలా అనేసి చాలా వరకు అయితే ఇబ్బంది పడుతున్నట్లయితే మనకు అప్డేట్లో అయితే తెలుస్తుందండి. మొత్తానికి అయితే రైతు భరోసా డబ్బులు రావడం అయితే జరుగుతుంది, కానీ కొంత సమయం అయితే పట్టవచ్చు అనేసి చెప్పడం అయితే జరిగింది. ఈసారి తెలంగాణలో ఒకటి నుండి పది ఎకరాలు ఉన్న రైతుల వారికి అయితే ఖచ్చితంగా ఈ రోజున నవంబర్ పద్నాలుగో తారీఖున అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఏదైతే ఉందో నాలుగు నుండి పది ఎకరాల రైతు భరోసా రాని వారు ఎవరైతే ఉన్నారో అలాగే ఒకటి నుండి ఒకటి ఒకటి ఎకరం నుండి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ ఖచ్చితంగా ఈ రోజున వస్తుందనేసి చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ రోజులో ప్రతి అకౌ ప్రతి అకౌంట్లో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం ప్రతి రైతన్న అకౌంట్లో అయితే డబ్బులు జమ అయితే అవ్వడం అయితే జరుగుతుందండి. మా ఈ వీడియో నచ్చినట్లయితే thanks for watching video.